హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ నైంటీ త్రీ. కానీ ఇది మరీ ఓవర్ అయిపోతున్నట్టుంది అన్నయ్య అంది మైథిలి. అలా ఏం లేదులే, కానీ నువ్వు నీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయి చాలు, మిగతావన్నీ మేమందరం చూసుకుంటాము అంటూ చెల్లెలితో మాట్లాడుతూ తన పక్కన కూర్చున్నాడు దివిత్. అయినా కూడా అన్నయ్య, నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది నిన్న ఈవినింగ్. అప్పటి నుంచి చూస్తున్నాను, ఇంట్లో అందరూ కూడా ఏదో గాజు బొమ్మను చూస్తున్నట్టు చూస్తున్నారు నన్ను. మరీ ఇంత కేరింగ్ ఇప్పటి నుంచి అవసరం లేదు అంది మైథిలి. అబ్బా మైథిలి, నువ్వు ఇంకే విషయంలో ఏమైనా మాట్లాడాలి అనుకుంటే ఆ డిస్కషన్ ఇక్కడితో ఆపేశాయి. ఎందుకంటే నువ్వు ఏం చెప్పినా అది మా దాకా చేరదు. నిన్ను మేము ఇలాగే చూసుకోవాలి అనుకుంటున్నాము, చూసుకుంటున్నాము అంతే అన్నారు రాజ్ గారు. నాన్న, రాను రాను మీరు కూడా వీళ్ళతో ఇలాగే తయారవుతున్నారు అంది మైథిలి ఆయన వైపు చూస్తూ. ఆ మాటకి మరి తప్పదురా అన్నారు రాజ్ గారు కూతురి వైపు చూస్తూ. ఇక వీర్ దివిత్ కూడా టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోవటంతో చందన వచ్చాక నలుగురు టిఫిన్ తినేశారు. స్కూల్లో వన్యా, టుడే నీకు ఏం లంచ్ అడిగింది తన ఫ్రెండ్ వన్యా వైపు చూస్తూ. రైస్ పొటాటో అంది వన్యా. అవునా, నేను చికెన్ బిర్యానీ తెచ్చా. హాయ్, నిజంగానా? మనం బాక్స్ షేర్ చేసుకుందాం అంది వన్య. ఆ ఓకే అంది ఆ అమ్మాయి. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ క్లాసులు ఆలకిస్తూ లంచ్ టైం వరకు గడిపేశారు. లంచ్ టైంలో విహాన్ తన ఫ్రెండ్ ఇంకొక అబ్బాయి కలిసి వన్య వాళ్ళ దగ్గరికి వచ్చారు. వన్య విహాన్ ఇద్దరు పక్క పక్కన కూర్చుంటే వన్య పక్కన తన ఫ్రెండ్, విహాన్ పక్కన తన ఫ్రెండ్ కూర్చున్నారు. ఇక నలుగురు బాక్సెస్ షేర్ చేసుకొని హాయిగా తినేశారు. అలా క్లాసెస్ అయిపోయాక వన్య విహాన్ ఇద్దరు చందన కోసం ఎదురు చూస్తూ గేట్ దగ్గరే నిలబడి ఉన్నారు. చందన రావటంతో పిల్లలిద్దరూ గెంతుకుంటూ వచ్చి కారులో కూర్చున్నారు. పిల్లల్ని తీసుకొని తిరిగి ఇంటికి రీచ్ అయింది చందన. అప్పటికే పని ఆమె పిల్లల కోసం అలాగే అందరి కోసం స్నాక్స్ రెడీ చేసి పెట్టడంతో పిల్లలు రాగానే వాళ్ళు డ్రెస్ మార్చుకొని వచ్చి కూర్చున్నారు. వాళ్ళకి స్నాక్స్ పెట్టి ఇచ్చింది చందన.
ఈలోపు పని ఆమె వచ్చి పాలు కాచి ఇవ్వడంతో పాలు తాగేసి కూర్చొని చదువుకుంటూ ఉన్నారు. పిల్లలకి పాలు ఇచ్చిన తర్వాత అప్పుడు పెద్దవాళ్ళకి కాఫీ కలిపింది ఆవిడ. ఇదిగోండి, మీకు ముందే చెప్తున్నాను, ఈ రోజు నుంచి మైథిలికి ఎవరూ కూడా కాఫీ ఇవ్వడానికి వీల్లేదు. కాఫీ టీ లాంటివి అస్సలు వద్దు. నీకు మదర్స్ హార్లిక్స్ ఇస్తాను, అదే తాగు, అర్థమవుతుందా అంది చందన. మైథిలి చందన వైపు చూసి చేతులు కట్టుకొని కుడి చేతి చూపుడు వేలిని మూతి మీద పెట్టుకొని ఓకే మేడం అంది చిన్న పిల్లల. ఇది ఓవర్ అవుతుంది అంది చందన ఫ్రెండ్ వైపు చూస్తూ. మరి లేకపోతే నువ్వే అది చేయకూడదు ఇది చేయకూడదు అని, అది తినొద్దు ఇది తినొద్దు అని పెద్ద లిస్టు చదువుతున్నావు. నాకు కాఫీ తాగాలి అనిపిస్తుంది, నువ్వేమో కాఫీ పూర్తిగా బంద్ చేసేస్తే నాకెలా ఉంటుంది, నువ్వే చెప్పు అంది మైథిలి చందన వైపు చూస్తూ. అబ్బా, నేను ఆలోచించేది నీ హెల్త్ గురించే కదా, నువ్వు ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా? అండ్ అలాగే ఈ రోజు నుంచి నువ్వు సాఫ్ట్ డ్రింక్స్ కూడా అస్సలు తీసుకోవడానికి వీల్లేదు, చెప్తున్నాను. నువ్వు సాఫ్ట్ డ్రింక్స్ తీసుకున్నట్టు నాకు తెలిస్తే ఖబర్దార్ బిడ్డా అంది చందన. ఫ్రెండ్స్ ఇద్దరినీ చూసి నవ్వుకుంటూ ఉన్నారు సుగుణ గారు, రాజ్ గారు. మైథిలి చందన వైపు చూస్తూ, నిజంగా నాకు మా అత్తగారు ఉంటే ఆవిడ కూడా ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టదేమోనే, కానీ నువ్వు మాత్రం చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావు. అయినా నీకు మా అమ్మ ఏం పెట్టట్లేదు కదా, మా మమ్మీకి చెప్పి నీకు కూడా బోలెడు రిస్ట్రిక్షన్స్ పెట్టమని చెప్తా. హలో, నేనేమి తమరిలా ప్రెగ్నెంట్ కాదు అంది చందన. ఆ మాటకి మైథిలి చందన వైపు చూస్తూ, అయితే మా అన్నయ్యకి చెప్తానులే తొందరగా నిన్ను ప్రెగ్నెంట్ని చేసేయమని అంది మైథిలి నవ్వుకుంటూ. ఆ మాటకి చందన కళ్ళు పెద్దవి చేసి చూసింది మైథిలి వైపు. మైథిలి నవ్వుకుంటూ కన్ను కొట్టడంతో నిన్ను అంటూ ఫ్రెండ్ని కొట్టడం మొదలుపెట్టింది. ఏమైంది, ఎందుకు ఇద్దరు అలా కొట్టుకుంటున్నారు? అయినా మైథిలి నువ్వు చందనాకి ఏం చెప్పావు అడిగారు సుగుణ గారు. అంటే అమ్మా అది అన్నయ్యని అంటూ చెబుతూ ఉన్న మైథిలి నోటికి చేతిని అడ్డం పెడుతూ, దీనికి మధ్య పిచ్చి పట్టింది, ఆ పిచ్చిలోనే ఏది పడితే అది వాగుతూ ఉంటుంది అత్తయ్య అంది చందన.
అయ్యో పిచ్చి కాదు అమ్మా, నాకేం పిచ్చి పట్టలేదు, నీ కోడలికే పిచ్చి పట్టింది అంది మైథిలి. రూమ్లో బుక్స్ ముందు వేసుకొని చదువుకుంటూ ఉన్న వన్య, విహాన్ ఇద్దరికీ బయట చందన మైథిలి మాటలు వినిపిస్తూ ఉంటే బయటకి వచ్చి చూశారు. అక్కడ మైథిలి, చందన ఇద్దరూ చిన్న పిల్లల్లా కొట్టుకుంటూ కనిపించడంతో వన్య, విహాన్ ఇద్దరూ నవ్వుకుంటూ, అమ్మా అత్త you both why కొట్టింగ్ అడిగింది వన్య. చూడవే మీ మమ్మీ నన్ను ఏడిపిస్తుంది అంది చందన కోడలి వైపు చూస్తూ. అవునా అత్త, అప్పుడు మనం డాడీ కమ్ కదా, then డాడీకి చెప్తా అంది వన్య అత్తకి సపోర్ట్ చేస్తూ. సపోర్ట్ చేసిన పెద్ద లాభం లేదులేవే, ఎందుకంటే మీ డాడీ సపోర్ట్ ఎప్పుడు మీ మమ్మీకే అంది చందన. నో నో, నాన్న support to my only, not అమ్మ అంది వన్య. అయితే డాడీ వచ్చాక చెప్దాంలే, ముందు వెళ్ళి ఇద్దరు చదువుకోండి అంటూ చెప్పడంతో మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు వన్య, విహాన్ ఇద్దరు. కొంచెం సేపు అలా మాట్లాడుకుంటూ గడిపేశారు ఇద్దరు. ఇక నైట్ ఎయిట్ థర్టీకి ఇంటికి వచ్చారు వీర్ ఇంకా దివిత్ ఇద్దరు. అదేంటి చాలా లేట్ అయిపోయినట్టున్నారు ఈరోజు అడిగింది చందన ఇద్దరి వైపు చూస్తూ. హా, ఒక ఇంపార్టెంట్ వర్క్ పడింది, దానివల్లే లేట్ అన్నాడు వీర్. సరే అన్నయ్య, ముందు వెళ్ళి బట్టలు మార్చుకొని రండి, నేను ఈలోపు అందరికీ డిన్నర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటూ కిచెన్ వైపు వెళ్ళింది చందన. ఇక్కడ రూమ్లోకి వచ్చిన వీర్ వైపు చూస్తూ, అదేంటి వీర్, నువ్వు ఆఫీస్కి వేసుకుంది ఈ కలర్ షర్ట్ కాదు కదా, మరి ఇప్పుడేంటి ఈ కలర్ షర్ట్లో వచ్చావు? ఏమైంది? ఆఫీస్లో డ్రెస్ చేంజ్ చేసుకున్నావా అడిగింది మైథిలి. ఆ మాటకి వీర్ తడబడుతూ, అంటే అది అంటే మరి మరి ఆఫీస్లో మీటింగ్ అయింది, సో డ్రెస్ మీద కొంచెం ఇంక్ పడితే మార్చుకున్నాను అన్నాడు వీర్. నిజంగానేనా అడిగింది మైథిలి భర్త వైపు మరింత అనుమానంగా చూస్తూ. అబ్బా ఏంటి ఇంకా అనుమానంగా ఉందా నీకు? ఎందుకు, వెళ్ళి ముందు తిను, చందన సర్వ్ చేసేస్తుంది, నేను స్నానం చేసి వస్తాను అంటూ తన నైట్ డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు వీర్.
ఇదేంటి కొంచెం తేడాగా మాట్లాడుతున్నాడు అనుకుంటూ కిందకి వెళ్ళిపోయింది మైథిలి. వాష్రూంలోకి వెళ్ళి షర్ట్ విప్పి అద్దం ముందు నిలబడ్డాడు వీర్. తన పొట్ట మీద బ్యాండేజ్ చూసి, దేవుడా, మైథిలికి అనుమానం రాకుండా ఉంటే అంతే చాలు, ఏదో ఒకటి మిగతాది మేనేజ్ చేసుకోవచ్చు అనుకుంటూ బ్లాక్ కలర్ టీషర్ట్ వేసుకొని బయటకి వచ్చాడు. ఏరా ఎలా ఉంది ఇప్పుడు అడిగాడు దివిత్. పర్లేదు బానే ఉంది, కానీ ఇంట్లో ఎవరికీ చెప్పకు, అందరూ చాలా కంగారు పడిపోతారు అన్నాడు వీర్. ఇప్పుడంటే మేనేజ్ చేస్తావు, మరి నైట్ మైథిలికి తెలియకుండా మేనేజ్ చేయడం చాలా కష్టమైపోతుంది ఏమోరా అన్నాడు దివిత్. అదంతా నేను చూసుకుంటాను కదా, కిందకి వెళ్దాం, అందరూ మన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు అంటూ ఫ్రెండ్ని తీసుకుని కిందకి వెళ్ళాడు వీర్. ఇంతకీ వీర్కి ఏమైంది? ఆ దెబ్బ ఎలా తగిలింది? మళ్ళీ ఎవరైనా కొత్త విలన్స్ పుట్టుకొచ్చారా? లేదంటే ఇంకా ఏదైనా జరిగిందా? చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను.